ఈ దళారీ రాజకీయ పార్టీలు, ఈ దళారీ రాజకీయ పార్టీలు ప్రభుత్వాలు మాదిగల్ని, మన మాదిగలు వ్యతిరేకం కాదు. మాదిగల్ని నిజంగా డెవలప్ చేయాలనుకుంటే ఈ 2 సీట్లని ఇంకా ఇప్పుడు మనకిస్తున్నటువంటి 3 సీట్లని 10 చేసి ఏడాళ్ళకి ఇచ్చేయమనండి. నిజంగా దమ్ముంటే మాట్లాడారు కాదా? ఈ దళారీ రాజకీయ పార్టీలు నిజంగా మాలలతో మిగతా కులాలు పోటీ పడలేకపోతున్నాయి అనుకుంటే వాళ్ళ కోసం వందల కోట్ల ప్యాకేజీ ఇమ్మనండి, మనం అందరూ సపోర్ట్ చేద్దాం కాదా? కనునే నిజంగా మాదిగల మీద ప్రేమ ఉంటే ఈ రాజకీయ పార్టీలకి వాళ్ళ కోసం స్పెషల్ గా పాఠశాలలు కట్టించమనండి, కాలేజీలు కట్టించమనండి, ఇచ్చే స్కాలర్షిప్ 1000 రూపాయలు కాదు 10,000 ఇమ్మనండి. అది చేయకోకుండా ఇస్తున్నటువంటి 3 సీట్లు సమంగా పంచుతాడట. మనకన్నా ఎర్రి పప్పుగానే ఎవడో లేడా చెప్పలేదు మీరందరూ కూడా. ఇది ఎందుకు వచ్చిందంటే రత్నాకర్ అలాగ బయటికి రాడు. ఏటమ్మా రత్నాకర్ బయటికి రాడు, మాలోళ్ళకేం తెలీదు.